Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టారంటూ కూడా ఆంధ్రప్రదేశ్లో పలు చోట్ల సినీ నటి శ్రీరెడ్డి పైన కేసులు నమోదైన విషయం మనందరికీ తెలిసిందే. ఇటువంటి నేపథ్యంలో ఆమె గురువారం రోజు ఎక్స్ వేదికగా కూడా మంత్రి నారా లోకేష్కి బహిరంగ లేఖ కూడా విడుదల చేశారు. లోకేష్ను అన్నా అని సంబోధిస్తూ వీడియోల్లో అసభ్యకరంగా మాట్లాడానని, అందుకు క్షమించాలని కోరుకుంటూ కూడా ఆమె పేర్కొంది. తెలుగుదేశం నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎంత బాధపడ్డారో వారి మాటల్లో అర్థమవుతుంది. వారి మనోభావాల్ని దెబ్బతీసినందుకు బాధపడుతున్న మా కులదైవం వెంకటేశ్వర స్వామి భక్తురాలిగా ప్రమాణం చేసి చెప్తున్నట్టుగా నేను ఒప్పుకుంటున్నాను, వాళ్ళందరికీ నేను తప్పు చేశాననేసి కూడా చంద్రబాబు, లోకేష్ వారి కుటుంబ సభ్యులు, హోంమంత్రి, అలాగే తెలుగుదేశం జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఇక మీడియాను కూడా క్షమించాలని కోరుతున్నాను, నేను చెప్పుకుంటున్నా, అడుక్కుంటున్నాను అని కూడా చెప్పుకొచ్చింది. ఇక పైన అలాంటి తప్పు చేయను, కేసుల నుంచి కూడా నన్ను విముక్తురాలని కూడా చేయాలంటూ కూడా నో అంటే నారా లోకేష్ను అన్న వేడుకుంటున్నాను అంటూ కూడా ఆ లేఖలో ఆమె పేర్కొంది. లేఖ చివరిలో చిరంజీవి, నాగబాబు, షర్మిల, సునీతకు ఆమె క్షమాపణలు కూడా చెప్పారు. ఈ లేఖను ఆమె ఎక్స్లో ప్లీజ్ అన్న అడుక్కుంటున్నా, నన్ను కాపాడు అని కూడా ఆమె కొంత వ్యాఖ్యం రాసి పోస్ట్ చేశారు. మరోవైపు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షుడైనటువంటి వైఎస్ జగన్ మరో లేఖ విడుదల చేశారు. తన మీడియాతో పార్టీకి నష్టం జరుగుతుందని, అలాగే ఆ పాపం జగన్కు అంటొద్దని కూడా ఉద్దేశంతోనే పార్టీకి కార్యకర్తలందరూ కూడా దూరంగా ఉండాలనుకుంటున్నానంటూ కూడా శ్రీరెడ్డి చెప్పుకొచ్చింది. ఇలా చాలామంది అంటే అధికారం అధికారంలో మనకు తెలిసిన వాళ్ళు ఉన్నప్పుడు లేదా అధికారంలో మనకు తెలియని వారు ఉన్నప్పుడు ఇలా కాదు, ఎప్పుడూ కూడా మనుషులు వాళ్ళ యొక్క వ్యక్తిగత హననాన్ని ఎప్పుడూ కూడా ఎవరు కూడా భంగం కలిగించకూడదు, వ్యక్తిగతంగా వెళ్ళకూడదు. రాజకీయంగా ఏమైనా ఉంటే మాట్లాడాలి, కానీ అలా కాకుండా అధికారం ఎప్పుడు ఎవరికి శాశ్వతం కాదు. ఎవరు తప్పు చేస్తే అలాంటి వారికి శిక్షలు పడాలి. ఇప్పుడు తప్పు ఒప్పుకొని క్షమాపణలు చెప్పిన శ్రీరెడ్డికి మరి నారా లోకేష్ కావచ్చు, హోంమంత్రి చిరంజీవి గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇక కార్యకర్తలు క్షమిస్తారా లేదా అనేది కూడా చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.